నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి విలేకరుల సమావేశంలో హత్య కుట్ర వీడియోపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. రౌడీ షీటర్లు నన్ను చంపేస్తే డబ్బు ఇస్తామని మాట్లాడుకుంటున్నారన్నారు. ఎస్పీకి మూడు రోజుల ముందే వీడియో తెలిసినా నాకెందుకు చెప్పలేదని ప్రశ్నించారు. వైసీపీపై దూసుకెళ్లిన ఆయన భయపెట్టి మౌనం చేయలేరు. విద్యార్థి దశ నుంచే పోరాటం నా స్వభావం అన్నారు. తన కార్యకర్తలు అండగా ఉన్నారని, బెదిరింపులకు తల వంచబోమని స్పష్టం చేశారు. కుట్ర వెనుకున్న వారిని బయటపెట్టి కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులను డిమాండ్ చేశారు.
రావటం జరిగింది. ఆ వీడియో చూసిన తర్వాత కొంతసేపు నేనే షాకు గురైన పరిస్థితి. అందులో ఒకరంటారు రూరల్ ఎమ్మెల్యేని చంపేస్తే డబ్బే డబ్బు అని, మరొకరంటారు చంపేద్దామని, ఇంకొకరంటారు ఉదయం మాట్లాడుకుందామని. జరిగిన సంఘటన పోలీసులు విచారిస్తూ ఉన్నారు. నేను ఈ నిమిషం దాకా ఎక్కడా ఏ మీడియాతో మాట్లాడలా. మీడియా మిత్రులు మాటా మంతి కార్యక్రమంలో ఒక చిన్న ఆవేదన వ్యక్తం చేశారు. ఏమిటంటే, అప్పుడే జిల్లా ఎస్పీ గారి స్టేట్మెంట్ వచ్చింది, మూడు రోజుల ముందే మాకు ఈ విషయం తెలుసు, విచారిస్తున్నామని. నేను ఎందుకు ఆవేదన వ్యక్తం చేశానంటే, బాధ వ్యక్తం చేశానంటే, మూడు రోజుల ముందు ఈ వీడియో రూరల్ ఎమ్మెల్యేని చంపేస్తే డబ్బే డబ్బు, చంపేద్దాం, రేపు ఉదయం మాట్లాడుకుందాం. ఈ వీడియో మూడు రోజుల ముందే జిల్లా ఎస్పీ గారు నా నోటీసులో ఉందని ప్రకటించారు కాబట్టి కనీసం నాకు పోలీస్ శాఖ దృష్టికి వచ్చిన వెంటనే ఈ విధంగా వచ్చింది, ఒక వీడియో మా నోటీసులో ఉంది, విచారిస్తున్నాం, మీరు కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్త చర్యలు తీసుకోండి అని జిల్లా ఎస్పీ గారు చెప్పి ఉంటే బాగుండేదని జనాంతికంగా మాట్లాడారు. అంతకు మించి ఈ వీడియో మీద నేను ఎక్కడా